మన రాష్ట్ర మంత్రివర్యులు, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి 68వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి క్యాంప్ ఆఫీస్లో మనం ఘనంగా నిర్వహిస్తున్నామండి. నారాయణ సంస్థల అధినేతగా మరియు రాష్ట్రానికి మంత్రిగా, మన నెల్లూరు జిల్లాకి ఎమ్మెల్యేగా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఈ సంస్థలన్నిటినీ ఎంతో ఉన్నతంగా నడుపుతూ పేదవారికి ఆపద్బాంధవుడై పేదల దగ్గరే తన పుట్టినరోజును జరుపుకోవడం ఆయనకున్న ఎంతో మంచి ఉద్దేశం. అంటే తను చేసే ఏ పనైనా నేను పేదల దగ్గర నుంచే మొదలు పెడతాను అనే సందేశాన్ని ఇవ్వడం రాష్ట్రంలోని మిగతా మంత్రులందరికీ ఒక ఆదర్శప్రాయం అండి. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Happy birthday Narayana.